రీసెంట్గా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. పైగా 7 శాఖలకి మంత్రిగా కూడా వ్యవహరించడం జరుగుతుంది కదా. అయితే ఈ సందర్భంలో ఆయనకి తన వదిన అంటే సురేఖమ్మ గారు ఉన్నారు కదా, చిరంజీవి భార్య, ఆయనకి ఒక పెన్ను గిఫ్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన ఇప్పుడు ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు కాబట్టి ఆయనకు ఒక శుభ సూచకంగా ఒక తల్లి స్థానంలో సురేఖ గారు అయితే పవన్ కళ్యాణ్కి అయితే ఒక పెన్ అయితే ప్రజెంట్ చేయడం జరిగింది. అంటే అధ్యక్ష బాధ్యత అంటే టీడీపీకి అదే ప్రభుత్వానికి సంబంధించిన అధ్యక్ష బాధ్యతలు, డిప్యూటీ సీఎం మరియు ఏడు శాఖలకి కీలకమైన మంత్రిగా వ్యవహరిస్తున్నాడు కాబట్టి ఈ శాఖలన్నింటినీ చూసేందుకు ఆయనకి పెన్ను అవసరం అవుతుంది కదా. ఆ యొక్క పెన్ను అంటే శుభసూచకంగా సురేఖమ్మ గారు ఒక తల్లి స్థానంలో పవన్ కళ్యాణ్కి అయితే ఒక పెన్ను అయితే ప్రజెంట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చాలామంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఇతర వ్యక్తులు, అభిమానులు అయితే పవన్ కళ్యాణ్కి పెన్ను ఇచ్చారు కదా, ఆ పెన్ను కాస్ట్ అంటే ఆ పెన్ను రేటు ఎంత ఉంటుందని అయితే చర్చ చేస్తున్నారు. ఒకళ్ళైతే 1,00,000 రూపాయలు ఉంటుంది అంటున్నారు, ఒకళ్ళైతే 1.5 లక్షలు ఉంటుంది అంటున్నారు, ఒకళ్ళు 2 లక్షలు ఉంటుంది అంటున్నారు. ఏదేమైనా కానీ ఇక్కడ పెన్ను రేట్ అనేది ఇంపార్టెంట్ కాదు. ఆమె ఒక తల్లి స్థానంలో ఉండి అతనికి అంటే ఒక ప్రభుత్వాన్ని మొదటిసారి నడపడానికి వెళ్తుంది కాబట్టి ఆయన వివిధ రకాల ఫైల్స్ మీద సంతకాలు చేయడం కాబట్టి ఒక మంచి పరిణామంతో, ఒక శుభసూచకంతో ఆమె అయితే పెన్ను ప్రజెంట్ చేయడం అయితే మంచి పరిణామం. కాకపోతే ఇక్కడ పెన్ను రేటు గురించి అయితే ఎక్కువ చర్చ చేస్తున్నారు. సుమారు ఆ పెన్ను రేటు 1,00,000 నుంచి 2 లక్షల మధ్యలో ఉంటుంది అని చెప్పేసి చాలామంది అయితే అంచనా వేస్తున్నారు. దీని మీద అయితే మీ అభిప్రాయం?